Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి గాంధీనగరం రామాలయంలో శ్రీ పంచాయతన పూర్వక పాంచాహినిక దత్తాత్రేయ యజ్ఞం 17/7/2024 బుధవారం నుండి 21/7/24 ఆదివారం వరకు కూడా ఈ మహాయజ్ఞం జరుగుతుంది. 17/7/2024 మహాగణాధిపతి పూజ, పుణ్యావహచనము, యాగ సంకల్పము, పర్షిత్ ఋత్విగ్య రుణం, దీక్షాధారణ, గోపూజ, యాగశాల ప్రవేశము, అంకురార్పణ, మండపారాధన, అగ్ని ప్రతిష్ఠ, చతురావృత తర్పణము, గణపతి హోమము, దత్త హోమము ప్రారంభం. 18/7/24న శతసహస్ర దూర్వాచన, లక్ష గరిక పూజ, నీరాజన మంత్రపుష్పాలు, దత్తాత్రేయ స్వామివారికి మహానాస పూర్వక రుద్రాభిషేకము మరియు రుద్రహోమం, సామూహిక లక్ష బిల్వార్చన. 19/7/24 శ్రీ దుర్గా సప్తశతి చండీ పారాయణము, ఆహ్వానము, శ్రీ చక్రార్చన, సామూహిక లక్ష కుంకుమార్చన. 20/7/24 శ్రీ సీతారామచంద్రమూర్తి వార్లకు అభిషేకము, లక్ష తులసి పూజ, రామతారక షడక్షరి హోమం. 21/7/24న అనగా గురు పౌర్ణమి నాడు దత్తాత్రేయ స్వామివారికి, ఆది శంకరాచార్య స్వామివార్లకు గురు పూజ అభిషేకము, సూర్య నమస్కారములు, శ్రీ సౌర అష్టాక్షరి హోమము, పంచాహగ్నిక దత్తాత్రేయ యజ్ఞ పూర్ణాహుతి, సహస్ర ఘట్టాభిషేకము, అన్న సమారాధన, పండిత సత్కారము, ఆశీర్వచనము, షష్ఠి జరుగుతుంది. ప్రముఖ దత్తక్షేత్రం నుండి పాదుకులు భక్తుల యొక్క దర్శనార్థము 5 రోజులు ఆలయంలో ఉంచబడతాయి. ప్రతిరోజు మధ్యాహ్నం భక్తులకు 1 గంట నుండి ప్రసాద వితరణ జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా, దత్తభక్తులందరూ కూడా ఈ 5 రోజులు దత్త మహాయజ్ఞములో పాల్గొని వారు కన్నులారా చూచి పులకరించి తన్మతీయము అయ్యి స్వామివారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోవలసిందిగా కోరుచున్నారు అర్చకులు ఏ సాయి ప్రదీప్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఆలయ అర్చకులు శ్రీ ఏ సాయి ప్రదీపు, వేదులు వెంకట సుబ్రహ్మణ్యం, ఎలియాస్ వాసు, ఎల్ఐ సాయి, రాజు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుదత్త దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగరా. ఈ కలియుగంలో జ్ఞాన ప్రకాశం వికసించడానికి, లోక కళ్యాణం కోసం, సర్వమానవాళి యొక్క శ్రేయోభివృద్ధి కోసము త్రిమూర్త్యాత్మక పరబ్రహ్మ స్వరూపుడు పూర్ణ గురుతత్వము పొందినటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం సర్వమానవాళి యందు కూడా వికసించడానికి మన అనకాపల్లి గాంధీనగరం రామ పంచాయతన బ్రహ్మ విద్యా నిలయం రామాలయం 1948లో స్థాపితమైనటువంటి ఆలయంలో మొట్టమొదటిసారిగా పంచాయతన పూర్వక పాంచాహనిక దత్తాత్రేయ యజ్ఞాన్ని ఆషాఢశుద్ధ ఏకాదశి 17/7/2024 నుంచి 21 పౌర్ణమి గురు పౌర్ణమి 21/7/2024 వరకు కూడా 5 రోజుల పాటు విశేషంగా నిర్వహించాలనేటటువంటి దైవ సంకల్పం కలిగింది. కావున భక్త మహాశయులు, పురప్రజలు, అలాగే ఆస్తిక మహాశయులు, దత్త బంధువులందరూ కూడా ఈ మహద్ అవకాశంలో, ఈ మహత్తర కార్యంలో, ఈ బృహత్ యజ్ఞంలో పాలు పంచుకోవాలని భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదే ప్రకారం యజ్ఞానికి విశేషమైనటువంటి గురువులందరూ కూడా విశేషంగా దత్త సాంప్రదాయమైనటువంటి గురువులు ఇచ్చేస్తూ ఉన్నారు. 5 రోజుల్లో కూడా మోకల ప్రభాకర శర్మ గారని దత్తోపాసకులు, గాయత్రి సాధకులు, ఆయన 5 రోజులు కూడా ప్రవచనం చేస్తూ ఉన్నారు. అలాగే రోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే బుధవారం నుంచి ఆదివారం దాకా కూడా రోజు లక్ష తులసి, లక్ష బిల్వార్చన, అలాగే లక్ష గరిక పూజ, అలాగే ఆఖరి రోజున సహస్ర ఘటము 1296 కలసలతోటి దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకము, రోజు ప్రసాద వితరణ, ఆఖరి రోజున అన్న సమారాధన కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో దత్తస్వామి అనుగ్రహాన్ని పొంది వారి కోరిన కోరికలు నెరవేర్చుకోవడంతో పాటు దత్తస్వామి అపారమైనటువంటి కృప అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా భక్తులందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇంటికొక పువ్వు ఈశ్వరుడికో మాల అనే చందంగా ఎవరి శక్తి కొలది వాళ్ళు ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఈ యొక్క మహద్యజ్ఞంలో పాలు పంచుకుని భాగస్వాములై వారి యొక్క స్వామి యొక్క ఆశీర్వాదం పొందవచ్చును. అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఈ కార్యక్రమంలో వచ్చేటటువంటివన్నీ కూడా వీక్షించి, లైవ్లో వచ్చేటువంటిదన్నీ కూడా దర్శించి, మీ యొక్క గోత్రనామాలతో పూజా కార్యక్రమాన్ని కూడా జరిపించి ఈ యొక్క యజ్ఞాన్ని దిగ్విజయం చేయాలని, ఈ పాలు పంచుకోవాలని, దత్తస్వామి అనుగ్రహం పొందాలని అందరికీ తెలియజేస్తున్నాం, ఆశీర్వచనం చేస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, దిగంబర దిగంబర, శ్రీపాద వల్లభ దిగంబర. జై గురుదత్త.